AM news కి స్వాగతం. భారీ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నంద్యాల జిల్లా దొర్నిపాడు మండలం బుర్రారెడ్డిపల్లె గ్రామంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. గ్రామానికి చెందిన సర్పంచ్ గుండ్రాతి రాజ్యలక్ష్మి మరియు ఉప సర్పంచ్ బాలసుబ్బయ్యతో పాటు వార్డు మెంబర్లు ఓబులమ్మ, రమణమ్మ, నాగలక్ష్మి, సుజాత, నరేంద్ర, ఏడుకొండలు మరియు వారి అనుచరవర్గం సుమారు రెండు వందల కుటుంబాలు మాజీ మంత్రి భూమా అఖిలప్రియ సమక్షంలో వైసీపీని వీడి టీడీపీలోకి చేరారు. టీడీపీలోకి చేరిన వారందరికీ మాజీ మంత్రి భూమా అఖిలప్రియ పార్టీ కండువాలు కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా టీడీపీలోకి చేరిన వారు మాట్లాడుతూ బుర్రారెడ్డిపల్లె గ్రామంలో వైసీపీ పార్టీ పూర్తిగా మనుగడ కోల్పోయిందని, రాబోయే ఎన్నికల్లో భారీ మెజార్టీతో టీడీపీని గెలిపిస్తామని గ్రామ ప్రజలందరూ మాట ఇవ్వడం జరిగింది. అనంతరం మాజీ మంత్రి భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, గత ఎన్నికల సమయంలో కోడికత్తి దాడి చేయడం, వివేకానంద హత్య జరగడం, ఇప్పుడు గులకరాయితో దాడి జరగడం చాలా విడ్డూరంగా ఉందని అన్నారు. టీడీపీపై నమ్మకంతోనే నియోజకవర్గంలోని గ్రామాలకు గ్రామాలు వైసీపీని వీడి టీడీపీలోకి చేరుతున్నారని, మండలంలో ముగ్గురు ఎంపీటీసీలు, సర్పంచ్లు వారి అనుచరవర్గంతో సహా టీడీపీలోకి చేరడమే నిదర్శనమని భూమా అఖిలప్రియ అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు భార్గవరాం, భూమా బ్రహ్మానందరెడ్డి, టీడీపీ మండల నాయకులు, కార్యకర్తలు, భూమా అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సుభాయ్, నీకు ఎవరో వచ్చా వాళ్ళందరూ కెమెరామెన్ లోక్ శంకర్
అడక్క
రమణ
మీరే గ్రూప్ ఫోటో దిగాల.
వాళ్ళు వేయించుకుంటా ఉండండి, మిగతా వాళ్ళంతా దయా కొంచెం నేను.
పేరు పేరునా ఓబ్లేస్. నమస్తే, బాగున్నారా? ఈరోజు రాష్ట్రంలో రాక్షస పరిపాలనకి ఫుల్ స్టాప్ పెట్టి మాకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలి, ఆయన నాయకత్వంలో రాష్ట్రాలు బాగుపడతాయి, గ్రామాలు బాగుపడతాయి అనే ఒక ఆలోచనతో ఎంతోమంది మమ్మల్ని నమ్ముకొని, స్థానికంగా మా నాయకత్వాన్ని నమ్ముకొని, పార్టీని నమ్ముకొని, చంద్రబాబు నాయుడు గారి నమ్మకంతో ఈరోజు అన్ని గ్రామాలలో కూడా భారీ ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ఈ దొర్నిపాడు మండలం అనేది మాకు ఎంతో ముఖ్యమైన మండలము. అన్ని విధాలుగా కూడా గతంలో వీళ్ళు గెలిచిన తర్వాత దీన్ని అన్ని విధాలుగా కూడా డిస్టర్బ్ చేయాలని చెప్పి ప్రయత్నం చేయడం జరిగింది.
రేపు పొద్దున మీరు ఏ దొన్నిపాడైతే దెబ్బ తీయాలనుకుంటున్నారో అదే దొర్నిపాడు మండలము మీకు ఏ విధంగా దెబ్బ కొడతాదనేది కూడా మీరు త్వరలోనే చూడబోతున్నారని చెప్పి కూడా వైసీపీ నాయకులకి హెచ్చరిస్తున్నాం. కానీ విచిత్రం ఏంటంటే ఈరోజు అన్ని మండలాల్లో పోటా పోటీ పడుతున్నారు. ఫస్ట్ దెబ్బ మేము కొడతాము మేము కొడతామని మిగతా మండలాలు కూడా ఈరోజు పోటీ పడుతున్నాయి. మీకు రేపు పొద్దున అన్ని మండలాల్లో నుంచి కూడా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సిద్ధం అని మీరు పోస్టర్లు పెట్టడం కాదు, ఆల్రెడీ ప్రజలందరూ సిద్ధమైపోయినారు. మిమ్మల్ని ఏ విధంగా ఓడించడానికి సిద్ధమైనారు. మిమ్మల్ని రేపు పొద్దున అక్రమంగా మీరు ఏ విధంగా అయితే కేసులు పెట్టి ఇబ్బందులు పెట్టారో వాళ్ళందరూ రేపొద్దున తిరిగి మీ మీద కేసులు పెట్టడానికి సిద్ధమైనారు. అన్ని విధాలుగా మిమ్మల్ని ఓడగొట్టడానికి, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా సిద్ధమైనారని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు చాలా మంది చాలా మంది సర్పంచ్లుగా గెలిచిన వాళ్ళు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, ఈరోజు మా మీద నాయకత్వంతో మా మీద నమ్మకంతో ఈరోజు పార్టీ మారడం జరుగుతుంది. మరి ఈరోజు రాజ్యలక్ష్మి, మరి అదేవిధంగా సుబ్బయ్య వాళ్ళ కుటుంబ సభ్యులు, ఈ ఊర్లో ప్రజలందరూ కలిసి దాదాపుగా రెండు వందల మంది రెండు వందల కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడానికి సర్పంచ్
సర్పంచ్ సర్పంచ్.
ఉప సర్పంచ్ ఉప సర్పంచ్.
రాజలక్ష్మి, ఉప సర్పంచ్ సుబ్బయ్య వీళ్ళందరూ కూడా మరి రెండు వందల కుటుంబాలు ఈరోజు మరి దాదాపుగా వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలోకి రావడము, వీళ్ళ ద్వారా మరి ఎంతోమంది రేపొద్దున ప్రచారం చేసి మరి ఇంకా కొంతమందిని పార్టీలోకి తీసుకురావడానికి అన్ని విధాలుగా కూడా అందరూ కూడా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఏ ఒక్కరు కూడా దయచేసి ఒక్క ఓటే కదా, రెండు ఓట్లే కదా అని అనుకోకండి. ప్రతి ఒక్క ఓటు ఈసారి మనకు చాలా ముఖ్యము. ఆ ప్రతి ఒక్క ఓటు మీరు మీ భవిష్యత్తు కోసం ఓటేసేటట్టు, ప్రతి ఒక్క ఓటు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం ఓటేసేటట్టు, ప్రతి ఒక్క ఓటు ఈ ఐదు సంవత్సరాలు మీరు పడిన ఇబ్బందులకి మరి వాళ్ళకి బుద్ధి చెప్పడానికి వేసే ఓటు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని రేపొద్దున అభివృద్ధి చేయాలన్నా, మీ పిల్లలకు ఉద్యోగాలు రావాలన్నా, మీకు ఇల్లు కట్టుకోవాలన్నా, ఏది చేయాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే జరుగుతాయి. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏమీ చేయలేకపోయినారు. ఆఖరికి సర్పంచులు నిధులు కూడా కొట్టేసే ఘనత ఎవరికైనా తగ్గిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారికి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో రాయి తీసుకొని కొట్టారని చెప్పి ఈరోజు ప్రచారాలు చేస్తున్నారో కరెక్ట్గా ఎన్నికలకు ముందు మాత్రమే ఆయన మీద దాడులు జరుగుతాయి. గత ఎన్నికల్లో కూడా కోడికత్తి డ్రామా చూసినాం. ఇప్పుడు ఎవరో రాయి తీసుకొని కొట్టారని చెప్పి మళ్ళీ నామినేషన్కి కరెక్ట్గా నాలుగైదు రోజుల ముందు ఈ డ్రామా చేయడం జరుగుతుంది.
ఎవరు చేసినా తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినట్టే. వివేకానంద రెడ్డిని చంపింది ఎవరంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చంపినారంట. కోడికత్తి ఎవరు చేశారంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినారంట. రాయి తీసుకొని కొట్టింది తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేసినారంట. మీరు అధికారం పార్టీలో ఉండి ఒక ముఖ్యమంత్రి మీద రాయి తీసుకొని కొడుతుంటే పక్కన పోలీసులు ఏం చేస్తున్నారండి? మీ ప్రభుత్వము, మీ పోలీసులు, మీ జనాలు, మీ హయాము అంతా మీలోనే ఉన్నారు. అయినా కూడా మిమ్మల్ని రాయి తీసుకొట్టిందంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కాదు, మీతో పాటు తిరిగేవాడే. మీరు ఏదైతే మద్యము విచ్చలవిడిగా కల్తీ మందు అమ్ముతున్నారో ఆ కల్తీ మందు తాగినవాడే వాడే రాయి తీసుకుని కొట్టింటాడు. అది కూడా ఒకసారి ఆలోచించండి. సో ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించండి. ఈరోజు అన్ని విధాలుగా ప్రజలు నష్టపోయినారు, ఇబ్బందులు పడినారు. కాబట్టి సరైన నిర్ణయం తీసుకొని ఈరోజు పార్టీ కండువా వేసుకొని మా మా మీద నమ్మకంతో వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా వచ్చేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము, మళ్ళీ వచ్చేది మనమే. ఈరోజు ప్రతి ఒక్క నియోజకవర్గంలో, ముఖ్యంగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయబోతున్నాము. చంద్రబాబు నాయుడు గారికి ఇది కానుక ఇవ్వబోతున్నాము. మళ్ళీ అభివృద్ధి బాటలో ఆళ్లగడ్డని తీసుకుపోతామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాము.